ఈరోజు సప్తమి తిథి ఉదయం ఏడు పంతొమ్మిది వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు యాభై మూడు వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల మూడు నిమిషాలు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు వరకు సంధ్యా సమయం. సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలు వరకు అమృతకాలం. ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది వరకు రాహుకాలం. సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు వరకు గుళిక్కాలం. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలు వరకు యమగండం. మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు నుంచి మధ్యాహ్నం ఒకటి నలభై ఎనిమిది వరకు దుర్ముహూర్తం. సాయంత్రం నాలుగు గంటల యాభై ఒకటి నిమిషాలు నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషాలు వరకు సూర్యోదయం సమయం మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలు గంటలకు సూర్యాస్తమయం సమయం మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు గంటలకు.